హలో అండి అందరికీ. ఈరోజు నేను మా కన్నయ్య ఇద్దరం కలిసి హ్యాపీగా జాలీగా గులాబ్ జామున్లు చేయడం అయితే స్టార్ట్ చేసాము. ప్యాకెట్ తెచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. మా వారికి గులాబ్ జామున్లు అంటే చాలా ఇష్టం అనేసి ఈవినింగ్ వచ్చేసరికల్లా గులాబ్ జామున్లు చేసిచ్చి సర్ప్రైజ్ అయితే చేద్దాం అనుకున్నాము. నాకు ఈ గులాబ్ జామున్లు చేయడం ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందే త్రీ ఫోర్ టైమ్స్ అయితే చేశాను. చాలా బాగా కుదిరాయి. ఈసారి చేసిన పనే కదా, ఈసారి ఏం కొత్తగా ఉందని వా పిండి తడిపేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. అంతేనండి, గులాబ్ జాములు మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయాయి. దీని ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, తెలిసిన పనైనా తెలియని పనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తే మంచిది అనిపించింది. ఈరోజు మా వారికి సర్ప్రైజ్ ఇవ్వడమేమో కానీ నాకు మాత్రం తిట్లు పడకుండా ఉంటే చాలండి. మీరు మాత్రం వీడియో చూసి అలాగే వెళ్ళిపోకండి, చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్, thank you.